Hello friends, welcome to our channel maata muchata. Trinayani serial నటి పవిత్ర జయరాం కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. కొన్ని రోజుల క్రితమే కార్ యాక్సిడెంట్ లో ఈమె ప్రాణాలు కోల్పోగా తాజాగా ఆమె ప్రియుడు ఫ్యాన్ కి ఉరి వేసుకుని చనిపోయాడు. పవిత్ర గురించి గత 2-3 రోజుల నుంచి గుర్తు చేసుకుంటున్న నటుడు చందు ఇప్పుడు ప్రాణాలు తీసుకున్నాడు. ఈ క్రమంలోనే చందు భార్య శిల్ప మీడియా ముందుకొచ్చింది. తన భర్త గురించి షాకింగ్ విషయాలను బయటపెట్టింది. స్కూల్ వయసులోనే నా వెంటపడిన చందు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మాకు దాదాపు 11 ఏళ్ల తర్వాత పెళ్లి జరిగింది. మాకు ఇద్దరు పిల్లలున్నారు. నేను చందుకి సీరియల్లో మొదటి అవకాశం ఇప్పించాను. ఆ తర్వాత వరుసగా ఛాన్సులు వచ్చాయి. ఇక త్రినయని సీరియల్ చేస్తున్నప్పటి నుంచి పవిత్రతో చందుకు మంచి సంబంధం మొదలైంది. ఆమె మోజులో పడి నన్ను పిల్లల్ని వదిలేశాడు. పవిత్ర మీద విపరీతమైన ప్రేమను పెంచుకున్నాడు. ఆమె మాయలో పడి చందు ఇలా అయిపోయాడు. మాకు మా పిల్లలకి న్యాయం జరగాలి అని చందు భార్య శిల్ప ఆవేదన వ్యక్తం చేసింది. ఇకపోతే పవిత్రతో త్రినయని సీరియల్లో చేస్తున్న చందు కార్తీక దీపం 2లో కూడా నటిస్తున్నాడు. కేవలం 5 రోజుల వ్యవధిలోనే పవిత్ర చందు మృతి చెందడం సినీ ఇండస్ట్రీని విషాదంలోకి నెట్టేసిందని చెప్పాలి. కాగా ఇప్పుడు చందు భార్య శిల్ప చేసిన కమెంట్స్ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి.
maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.